హాయ్ అందరికీ, welcome to my channel Ramamani Burlagadda. మీకోసం ప్యూర్ జార్జెట్ శారీస్ తీసుకొచ్చానండి, కలర్ఫుల్ జార్జెట్ శారీస్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా శారీస్ కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ చేయండి, నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదిగోండి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, లైట్ ఆరెంజ్ కలర్ శారీ. పళ్ళుకి ఇలా కుచ్చులు వచ్చాయండి, 2 కలర్స్ తోటి కుచ్చులు ఇచ్చారు. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉందండి, చాలా లైట్ వెయిట్గా, చాలా సాఫ్ట్గా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. పట్టుకుంటేనే చేతిలో చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, వర్క్ బ్లౌజ్ వచ్చింది. అలాగే మగ్గం వర్క్ బెల్ట్ కూడా వచ్చింది. శారీకి బెల్ట్, వర్క్ బ్లౌజు రెండు వచ్చాయి. శారీ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, ప్యూర్ జార్జెట్ శారీ. క్వాలిటీ అయితే అసలు మీరు చూసుకోకలేదండి, నెంబర్ 1 ఉంటుంది. మా షాప్ వీడియో కూడా మీకు తొందరలోనే పెడతాను. మా షాప్లో అయితే బాగా సేల్ అవుతున్నాయండి ఇవి. చాలా ఎంత సాఫ్ట్ ఉన్నాయంటే చాలా లైట్ వెయిట్, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. షైనీగా కూడా మెరుస్తున్నాయి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, అంటే ఫోల్డ్లు పోతాయి కదా అని చెప్పి అన్నీ ఓపెన్ చేయలేను, జస్ట్ ఒక్కటి అలా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, మొత్తం ఓవరాల్ శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉందండి. పళ్ళు వచ్చి కింద బార్డర్ రావడం కాదు, టోటల్ శారీ మొత్తం మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చింది అలాగా. అదిగోండి ఎంత సాఫ్ట్ ఉందంటే చాలా సాఫ్ట్ ఉందండి. దానికి అదిగో బ్లౌజ్ కాంబినేషన్ మెరూన్ కాంబినేషన్ ఇచ్చాడు. లైట్ ఆరెంజ్ కలర్ శారీకి మెరూన్ కలర్ బ్లౌజ్, అలాగే బెల్ట్ కూడానండి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. అదిగో చూసారా, బాడీ మీద వేయగానే ఎంత లుక్ వస్తుందో. చాలా నైట్ ఫంక్షన్స్కి అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదండి, చాలా బాగుంటారు. అలా శారీస్కి ఇలా కుచ్చిళ్ళు వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చూస్తున్నారా, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో చూపిస్తున్నాను చూడండి. ఇలా సెల్ఫ్ డిజైన్ మొత్తం శారీ వచ్చిందండి. మొత్తం ఓవరాల్ శారీ అంటే మొత్తం ఓపెన్ చేసి చూపించలేను, ఏమనుకోవద్దండి, ఎందుకంటే అది ఫోల్డ్ విడిపోయిందంటే మళ్ళీ మనకి మడత రాదు, సో కొంచెం ఇబ్బంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్లీజ్ నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే నేను షాప్లో ఉంటాను కదా, నేను చూడలేను, కాల్స్ లిఫ్ట్ చేయలేను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా క్రీమ్ కలర్ శారీ అండి. దానికి అలా కుర్చీలు 2 కలర్స్లో, బ్రౌన్ ఒకటి, క్రీమ్ కలర్లో ఒకటి కుచ్చిళ్ళు. చాలా అంటే చాలా సాఫ్ట్ అండి, మిస్ కావద్దు. చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ నేను కూడా ఒకటి స్టిచ్ చేయించేసుకున్నాను, కాకపోతే కట్టుకోలేదనుకోండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లాక్ కలర్ బెల్ట్, అలాగే బ్లాక్ కలర్ వర్క్ బ్లౌజ్, ఈ కాంబినేషన్లో ఇచ్చారండి. నెంబర్ 1 కాంబినేషన్ అసలు నిజంగా. క్రీమ్ కలర్కి black colour blouse and belt అంటే కిరాకు ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా వర్క్ అయితే ప్యూర్ మగ్గం వర్క్ అండి. అదిగోండి వర్క్ బ్లౌజ్, వర్క్ బెల్ట్, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, అది క్రీమ్ కలర్ శారీ, చాలా సాఫ్ట్ అండ్ ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ అండి. ట్రెండింగ్ శారీస్ ఇవన్నీ. మీకు అప్డేట్ చేసేవన్నీ మీకు ట్రెండింగ్ ఐటమ్సే నేను ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ కలర్ వచ్చి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుంది సేమ్ కలర్ అండి. ఫోన్లో ఒకలా లేదు, బయట ఒకలా కాదు, సేమ్ కలర్. దానికి కుచ్చులు చూసారా, blue and green, light green అండి. అది చాలా లైట్ గ్రీన్ వచ్చింది. చాలా చూసారా ఎంత సాఫ్ట్ ఉందంటే చేతిలో చాలా బాగుంది క్వాలిటీ. ప్యూర్ మొత్తం శారీ మొత్తం ఓవరాల్ అలా సెల్ఫ్ డిజైన్ అండి. దీనికి చేతిలో జారిపోతుంది అసలు, ఉండట్లేదు, అంత బాగుందండి, అంత సాఫ్ట్ ఉంది. బ్లూ కలర్ కుచ్చుళ్ళు రెండు, లైట్ గ్రీన్ బ్లూ కలర్ కలిపి కుచ్చుళ్ళు ఇచ్చారు. దీనికి work blouse blue colour work blouse ఇచ్చారు దీనికి. అదిగోండి కుచ్చుళ్ళు 2 కలర్స్. దీనికి blue colour belt, blue colour work blouse. Combinations అయితే చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. దీని ప్రైస్ ఎంతో చెప్పలేదు కదా మీకు. ప్రైస్ వచ్చేసి 850 ఓన్లీ అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి ఏ కలర్ కావాలో. మీకు వీడియో లాస్ట్లో క్లియర్గా శారీ కూడా మీకు వీడియో పెడతాను. మీకు ఎవరికి ఏ కలర్ కావాలనుకుంటే అది నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. 850 ఓన్లీ అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
ఎవరికైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్, ఎంత బాగుందంటే. ఆగండి, కుచ్చిళ్ళు 2 కలర్స్ వచ్చాయి. డార్క్ పింక్ కలర్లో అండ్ లైట్ పింక్ కలర్లో అలా శారీ కుచ్చిళ్ళు వచ్చాయండి. పళ్ళుకి కుచ్చిళ్ళు పింక్, లైట్ పింక్, దానికి బెల్ట్ డార్క్ పింక్ అండి. వర్క్ బ్లౌజ్ కూడా అలాగే డార్క్ పింక్ ఇచ్చాడు. చూసారు కదా వర్క్, అదిగోండి మొత్తం ఓవరాల్ బ్లౌజ్ అంతా అలా వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ సెట్స్లో. ఎవరికైనా కావాలనుకుంటే మిస్ చేసుకోవద్దు. 850 only plus shipping charges అండి.
మీకు వర్క్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి.
మీకు
అదిగోండి చూసారా, హ్యాండ్స్కి అలా వస్తుంది. మొత్తం టోటల్ బాడీ మొత్తం వర్క్ అట, బుటీ వర్క్ కింద వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ జార్జెట్ క్లాత్లోనే ఇచ్చారు, చాలా సాఫ్ట్ ఉందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. శారీస్ పిక్స్ ఇగో పెడుతున్నాను. Orange colour, cream colour, light green colour, pink colour. ఎవరికి ఏం కావాలో స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. 850 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. ఓన్లీ డ్యామేజ్ ఐటమ్ మాత్రం రిటర్న్ అవైలబుల్ ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Light cream colour black blouse అండి. ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. Thank you for watching.